పట్టణ 1వ వార్డు కౌన్సిలర్ గెడ్డేటి సురేంద్రను అన్యాయంగా హత్య కేసులో ఇరికించారని ఆయన భార్య 39వ వార్డు కౌన్సిలర్ గెడ్డేటి ఝాన్సీవాణి ఆరోపించారు. వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆమె వివరాలను తెలియజేశారు.
సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ జరిగిన ఈ నెల 4వ తేదీన మంగళగిరి నియోజకవర్గంలోని దుగ్గిరాల మండల గ్రామంలోని తుమ్మపూడిలో జరిగిన ఘర్షణలకు తన భర్త పట్టణ 1వ వార్డు కౌన్సిలర్ గడ్డేటి సురేంద్రకు ఎలాంటి సంబంధం లేదని 39వ వార్డు కౌన్సిలర్ గడ్డేటి ఝాన్సీవాణి ప్రకటించారు. స్థానిక గంగానంపేటలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మున్సిపల్ కౌన్సిలర్తో కలిసి శనివారం మధ్యాహ్నం ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఎన్నికల కౌంటింగ్ రోజున మంగళగిరి నియోజకవర్గంలోని తుమ్మపూడి గ్రామంలో జరిగిన గొడవలకు tenali ఐతానగర్లో ఉంటున్న తన భర్తకు ఏం సంబంధం ఉందని ఆమె ప్రశ్నించారు. 4వ తేదీన జరిగిన గొడవల్లో చనిపోయిన వ్యక్తికి సంబంధించి పోలీసులు నమోదు చేసిన హత్యా కేసు ఎఫ్ఐఆర్లో తన భర్త పేరు లేదని ఆమె చెప్పారు. చనిపోయిన వ్యక్తి తల్లి ఇచ్చిన ఫిర్యాదులోనూ చెప్పనే లేదని ఆమె తెలియజేశారు. తర్వాత 2 రోజులకు తయారు చేసిన రిమాండ్ రిపోర్టులో తన భర్త సురేంద్ర పేరును చేర్చారని ఆమె ఆరోపించారు. తాను గత 2 పర్యాయాలుగా కౌన్సిలర్గా ఉన్నానని, ఇప్పుడు భార్యాభర్తలం ఇరువురం tenali మున్సిపల్ కౌన్సిలర్లమని ఆమె తెలియజేశారు. రాజకీయంగా ఎదుగుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటున్నామనే కక్షతో దళితులమైన తమపై అణిచివేసేందుకు ఈ కేసులో ఇరికించారని స్పష్టంగా తెలుస్తోందని ఆమె చెప్పారు. హత్య కేసులో తన భర్త సురేంద్రకు ఎలాంటి ప్రమేయం లేదని, రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి విచారణ చేసుకున్నా తమకు అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. హత్యా కేసులో కావాలని ఇరికించిన గడ్డేటి సురేంద్ర పేరును తీసివేయాలని ఆమె కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గడ్డటి ఝాన్సీ వాణి. నేను 39వ వార్డు కౌన్సిలర్ని. నేను నా భర్త కూడా 1వ వార్డు కౌన్సిలరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము ఇద్దరము భార్యాభర్తలు ఇద్దరము కౌన్సిలర్గా పనిచేస్తున్నాము. నేను 2014లో చేశాను, మళ్ళీ 2019లో కూడా కౌన్సిలర్గా కొనసాగిస్తున్నాను. మొన్న కౌంటింగ్ సందర్భంగా మొన్న ఎలక్షన్లో కౌంటింగ్ రోజు తుమ్మపూడి గ్రామం, దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామంలో జరిగిన ఏదో పార్టీ కక్షలు ఏదో వాళ్ళు చేసుకున్నారు. దాంట్లో సంబంధం లేకపోయినా కొట్టుకున్న వాళ్ళు, కొట్టించుకున్న వాళ్ళు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదండి. కానీ అది 4వ తారీఖునే కేసు ఫైల్ అయింది. కానీ దాన్ని 6వ తారీఖున కూడా 2 కేసుల్లో కేసు ఫైల్ అయిన రోజు నా భర్త పేరు లేదు. రిమాండ్ రిపోర్ట్లో మాత్రము ఫైల్లో మాత్రం నా భర్త పేరు ఇచ్చేసారు. పార్టీ తరఫున మాకు ఎటువంటి సంబంధం లేదు. మాది ఆ నియోజకవర్గం కాదు, ఆ మండలం కాదు, ఆ ఊరికి కూడా మాకు ఎటువంటి సంబంధం లేదు. అయినా కానీ ఈ పార్టీ గొడవల వల్లే నా భర్త పేరు ఇచ్చేసారు. కానీ నేను ఈ పార్టీని ఒకటే కోరుతున్నానండి, లేని కేసుల్లో కూడా అక్కడ మాకు సంబంధం లేని విషయం కూడా నా భర్తని ఆరో పేరుగా చేర్చారండి. ఇది చాలా బాధాకరణం. చూడండి, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పడినాక ఇది ఏ రకంగా మీరు ఎందుకు పెట్టారో, ఎలా పెట్టారో ఇవన్నీ మీ పరిగణలోకి తీసుకొని అవసరమైతే మీకు సిబిఐ ఎంక్వైరీ వేసుకొని దాన్ని పరిగణించి మీరు చూసే దీన్ని తీసుకోమని నేను ప్రభుత్వం వారిని కోరుతున్నానండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధికార ప్రతినిధి అక్కిదాసు కిరణ్ కుమార్ మాట్లాడుతూ పొరుగు నియోజకవర్గంలో జరిగిన ఘర్షణలు, ఒక యువకుడి మరణానికి సంబంధించిన కేసులో tenali కి చెందిన కౌన్సిలర్ సురేంద్రను ఆరో నిందితుడిగా చేర్చడం అన్యాయమన్నారు. పూర్తి స్థాయిలో విచారించి వాస్తవాలను తెలుసుకుని సురేంద్ర పేరును తొలగించాలని డిమాండ్ చేశారు. విలేకరుల సమావేశంలో municipal vice chairman Attota Nagaveni, Maddali Seshachalam, Tadiboina Ramesh, Veerisetti Bhaskar, Matlapudi Rajeswararao, Sheikh Dubai Babu, Syed Ghouse, Kattari Harish, Yathati Anil, fetching Subani, Bachanaboina Srinivasarao, Avula Kotaiah, Kurra Srinu తదితరులు ఉన్నారు.
ఈ నెల 4వ తారీఖున జరిగినటువంటి ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామం వద్ద ఇరు వర్గాల ఘర్షణ జరిగి ఆ ఘర్షణలో ఒక వ్యక్తి మరణించాడండి. ఆ మరణించిన వ్యక్తికి సంబంధించి అక్కడ లోకల్లో ఉన్నటువంటి తగాదాల కారణం. కానీ ఆ కేసులో మన tenali నియోజకవర్గం 1వ వార్డు కౌన్సిలర్ అనేటువంటి గట్టేటి సురేంద్ర గారిని అన్యాయంగా ఆ కేసులో పెట్టడం జరిగింది. ఎందుకంటే తల్లి చనిపోయిన కుమారుడి యొక్క తల్లి కూడా ఎఫ్ఐఆర్లో కూడా ఎటువంటి పేర్లు నమోదు చేయలేదు. కానీ రిమాండ్ రిపోర్ట్లో అక్కడ ఉన్నటువంటి కొందరిని తీసుకొని వారి వాగ్మూలం ప్రకారంగా అన్యాయంగా కూడా గట్టేటి సురేంద్ర గారి పేరుని అందులో ఇరికించడం జరిగింది. మేము ఇప్పుడున్నటువంటి నూతన ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఎందుకంటే దళితులుగా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాగా ముందుకెళ్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాగా ఉన్నారని చెప్పి వీరు ఏదో అన్యాయపూర్వకంగా ఈ కేసులో ఇరికించడం కాకుండా నిజానిజాలు వెలికితీసి ఎవరు నిజమైన దోషులో వారు శిక్షించాలని, అన్యాయంగా శిక్షించకుండా గట్టేటి సురేంద్ర గారి పేరుని ఈ కేసు నుండి కూడా తీసివేయాల్సింది కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.